హాయ్ అండి, ఈరోజు మా స్టైల్లో పెసరట్టు ఎలా చేస్తామో చూపిస్తానండి. ఒక గ్లాసుడు పెసలకి 1.5 గ్లాసు రేషన్ బియ్యం నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ 3 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. పొద్దున్నే మిక్సీ జార్లో ఆ బియ్యాన్ని పెసల్ని వేసుకోవాలండి. వేసుకున్నాక వీటితో పాటు నేను ఏంటంటే కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బయట పిల్లలు దోశ మీద వేసేటప్పుడు వాటిని తీసి సైడ్ పెట్టేస్తారు, లేదా కారం అంటారు కదండి. సో ఇలా వేసేసామనుకోండి వాళ్ళు తీయడానికి ఇంకా అవకాశమే ఉండదు కదండి. సో నేను ఇలా వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుంటానండి మెత్తగా. వీటితో పాటు కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ మనం ఏంటంటే ఆనియన్స్ దోశ పైన వేయడానికి సన్నగా చాప్ చేసుకోవాలండి. నేను ఈ చాపర్లో వేసి సన్నగా చాప్ చేస్తానండి. దీంతో సన్నగా, చాలా సన్నగా వస్తే దోశ మీద వేసుకుంటే ఈవెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇదంతా సైడ్ పెట్టుకోవాలండి, దోశ వేసేటప్పటికి సైడ్ ప్రిపరేషన్ అనమాట. ఇదంతా అయినాక నెక్స్ట్ నేనైతే మా స్టైల్లో చట్నీని ప్రిపేర్ చేస్తున్నానండి. మా స్టైల్లో చట్నీ అంటే ఏం లేదండి, కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వేసుకొని, జీలకర్రతో పాటు కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. పచ్చిమిర్చి అవి నేను గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటానండి. కొంచెం అది ఒక్కటే చిల్లీ వేసానండి, మా పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి. కొంచెం జీలకర్ర, శనగపప్పు అంతేనండి. పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగి రెడ్ కలర్ రావాలండి. రెడ్ కలర్ సిమ్లో పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. రెడ్డిష్ కలర్ వచ్చినాక మనం దీంట్లో చట్నీ పప్పు స్టవ్ ఆఫ్ చేసి చట్నీ పప్పు వేసుకోవాలండి. ఇది మొత్తం చల్లగైనాక మనం మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు కాస్త చల్లబడ్డాక వీటిలోనే మనం చట్నీ పప్పును కూడా వేసుకోవాలండి. చట్నీ పప్పు అంటే అదేనండి, కొంతమంది పుట్నాల పప్పు అంటారు కదండి, దాన్ని మీకు సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెమే వేసుకున్నాను. సో ఇదంతా చల్లగైనాక మనం గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లోనే నేనేంటంటే పచ్చిమిర్చి, సాల్ట్, చింతపండు వేసి గ్రైండ్ చేసుకుంటానండి. అట్లా అయితే పచ్చిమిర్చి పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుంటుందండి తినేటప్పుడు. సో అందుకని మీకు నచ్చితే చింతపండు వేసుకోండి, లేదంటే లేదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు ఇవి బరక బరకగా గ్రైండ్ అయినాక తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తావా పెట్టుకొని దోశ వేసుకుందామండి. పెసరట్టు కాబట్టి కాస్త స్లోగా స్ప్రెడ్ చేయండి, లేదంటే చిరిగిపోతుంది. ఇప్పుడు పైన ఆనియన్తో పాటు మీరు ఇంకా పిల్లలు తింటారా అంటే దీనిపైన క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చండి. క్యారెట్, ఆనియన్, అల్లం కూడా తురిమేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నేనైతే పిల్లల కోసమని వేయలేదు, మా పిల్లలు ఓన్లీ ఆనియన్ అయితేనే తింటారు, అందుకనే వేయలేదండి. అంతేనండి, ఒకవైపు ఆనియన్ వేసామంటే ఒకవైపు అండి, ఆనియన్ వేయకుండా చేస్తే రెండు వైపులు కాల్చుకోవచ్చండి. ఇప్పుడు చట్నీ పోపు కోసం కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి మీకు నచ్చితే కొంచెం పప్పులు వేసుకోండి, లేదంటే లేదండి. నేనైతే కొంచెం మినప్పప్పు వేసానండి. ఇది వేగినాక మనం చట్నీలో మిక్స్ చేసుకోవడమేనండి. అంతేనండి, మన చట్నీ ప్రిపేర్ అయినట్టేనండి. చట్నీతో పాటు దోశ వేడివేడిగా తినండి. ఇంకా దీంతో కాంబినేషన్ మనకు తెలిసిందే, ఉప్మా ఉంటే ఇంకా బాగుంటుంది కదండి. Okay, bye bye, thank you.